ఎక్కడికైనా యూర్ నో ఎందుకు పోవాలి అంటే లైక్ లైక్ దట్ బట్ అలా కూడా కాదు బి ఇంట్రెస్టెడ్ ఏం చేద్దామని అనుకుంటున్నాం జీవితం చెప్పు ఎంత ఎంత రసిక రాజు రాకుండా ఉండం అంటే ఎలా పాజిబుల్ అది ప్రేమించాలి మనసులో లేదా ఏ కాదు ఎగ్జామ్ బోర్డ్స్ కి క్వశ్చన్ పేపర్ లాగా తయారు నేను ఆన్సర్ రాసుకుంటూ కూర్చోవాలి అంతే కానీ హర్స మాత్రం నువ్వు నాకెంత డిస్ట్రాక్ట్ చేసిన ఏ చేసినా నేను ఆన్సరే రాస్తాను నేను చూడను విశ్వామిత్రు వయసు పోతుంది అవును మరి యు ఆర్ టెలింగ్ ఇట్ మై ఫేస్ సంవత్సరం సంవత్సరం ఇలా అని పోతుంది అరే భయ్య నిజంగా సంవత్సరం సంవత్సరం ఇలా అని పోతుంది అరే వయసు కూడా పోతుంది ప్రేమించాలి మనసులో లేదా అరే పోతే పోనీ వేరే ఎవరైనా ఇష్టమా ఇప్పుడు చెప్పు అలా ఏమీ లేదు అది కూడా సిగ్గుపడుతు మళ్ళా చూసా అంటే నన్ను ఏం చేయమంటావు చెప్పు ఇవాళ నువ్వేం చేయాల్సింది అవసరం లేదమ్మా నువ్వు ఇప్పటిదాకా చేసింది చాలు సరే టేక్ టైం థింక్ అబౌట్ ఇట్ నీకే లేనప్పుడు నేను ఎలా మాట్లాడుకోగలుగుతాను అదే అది మరి నేను డెస్పరేట్ గా ఉన్నాను మాటలు అబ్బాయిలు మాట్లాడుకుంటారు మాట్లాడరు అది కూడా నేను బ్లాంక్ యూనో లైక్ యూ నో మాటలు బ్లాంకెట్ కింద కప్పేసి మాట్లాడుకోవాలి అంటే మర్యాదగా మాట్లాడుకోవాలి అప్పుడే దానికి విలువ అలా కూడా కాదు స్టార్ట్ ఫీలింగ్ రన్ స్టార్ట్ ఫీలింగ్ ఎక్సైటెడ్ స్టార్ట్ ఫీలింగ్ నాకు అవన్నీ కూడా ఉంటాం మన దగ్గర ఐఎమ్ వెరీ బోరింగ్ పర్సన్ వెరీ వెరీ బోరింగ్ పర్సన్ అంటే అన్నిటికీ సమాధానం నేనే తీసుకొని నేనే చెప్పాలి ఓకే నాకు అర్థం అయిపోవాలి అండ్ ఐమ్ డీలింగ్ విత్ అ వెరీ బోరింగ్ పర్సన్ సో దాట్ నాకు ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు దాని అక్కడ నుంచి మా వస్తుంది దానికి అవగ్రెస్తాను నీకు దగ్గర తీసేసుకుంటాను ఇంక పెట్టేస్తాను అవన్నీ ఏమి ఉండవు నాకు తెలుసు నాకు తెలుసు

నేను ఆ మూర్ఖత్వం ఇప్పటికీ చెయ్యను నాకు అవసరం లేదు అండ్ నేను చెప్తున్నాను దట్ స్వార్థం అవసరం అవకాశం కారణం ఇది అంతా ఏ విషయానికి అయితే మొదలవుతుందో దౌండ్ ద సిచువేషన్ ఎవరింగ్ ఐ విల్ నెవర్ ఇనిషియేట్ థింగ్ విచ్ డి నాట్ స్టార్ట్ ఫ్రమ్ లవ్ అండ్ నాట్ ఎండ్ ఆన్ లవ్ విచ్స్టేక్ ఐ మేడ్ అండ్ యూ సెడ్ యూ నెవర్ హ్యాడ్ లవ్ ఐ హెడ్ స్టాప్ స్టాప్

నువ్వు అడిగిన నేను చెప్తున్నాను నేను చెప్తున్నాను అడిగిన పాయింట్లే లో చెప్తున్నాను ఈ నేను నీకు ఫస్ట్ చెప్పింది అదే అన్నావు కదా అలా కదా